మన తెలంగాణ మంత్రి konda surekha గారు అక్కినేని ఫ్యామిలీ పైన కొన్ని వ్యాఖ్యలు చేశారు కదా, ఎలా అనిపించింది మీకు ఆ వ్యాఖ్యలు?
అంటే ఆమె మంత్రి కూడా, మంత్రి పక్కన పెడితే ఒక ఆడ మనిషి లేకపోతే ఒక మహిళ అనడానికి కూడా కొంచెం నాకు ఎందుకో బాధ అనిపించింది. అంటే ఒక సభ్య సమాజం అంటే బజార్ మీద మాట్లాడుకుంటారు వాళ్ళు, ఇక చెప్పొద్దు వాళ్ళ పేర్లు, కానీ వాళ్ళు మాట్లాడుకుంటే భాషలాగా ఉన్నది ఆ భాష.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏ ఆమె భాష మా మాట్లాడే విధానం కూడా ఆ, ఇప్పుడు నలుగురు పేర్లు చెప్పింది ఆడ, ఆ నలుగురికి తప్ప వేరే వాళ్ళకి తెలిసే అవకాశమే లేదు ఆమె చెప్పిన స్టోరీలో.
ఉమ్, ఉమ్,
అంటే ఈమె మీడియేటర్ చేసిందా, ఏమైనా మధ్యవర్తిత్వం చేసిందా, ఏమైనా బ్రోకరిజం ఏమైనా చేస్తుందా అన్న సం సందేశం అయితే ఏర్పడ్డది దాన్ని చూసిన తర్వాత.
ఉమ్,
అంటే వాళ్ళ నాయన అది అన్నాడు, ఇది అన్నాడు, లేకపోతే ఈయన మొత్తం రెడీగా ఇక్కడ నాగార్జునని ఒక బలి పశువు లేక ఒక హింసించింది, ఒక మానసికంగా ఒక మర్డర్ చేసినట్టే ఆమె మానసికంగా ఆయనని బ్రూతల్ మర్డర్ చేసినంత కామెంట్ చేసింది.
ఉమ్, ఉమ్. అంటే నాగార్జున గారు కూడా రియాక్ట్ అయ్యారు నిన్న పరువు నష్టం.
అంటే వాళ్ళు రియాక్ట్ అవ్వడం చాలా బాగున్నది, కానీ ట్విట్టర్లో కాకుండా ఇప్పుడు ఒక ఆటో డ్రైవర్లకు ఏదైనా ఇన్సల్ట్ జరిగిందనుకో, ఆటో డ్రైవర్లు బంద్ పాటిస్తారు.
ఉమ్,
ఆర్టీసీ వాళ్ళకి బంద్ అయిందనుకో, వాళ్ళని ఏమన్నా చేసినాం అనుకో పాలసీ లేకపోతే వాళ్ళు ఆర్టీసీ డ్రైవర్లు ఆ రోజు బంద్ అంటారు.
ఉమ్,
ఇట్లా ఏ సంఘమైన ఒక ప్రభుత్వ ఉద్యోగిని ఎవరైనా కించపరిచే విధంగా మాట్లాడితే వాళ్ళు ఏం చేస్తారు, ఆ రోజు పెన్ డౌన్ అంటారు. కానీ ఈ సినిమా వాళ్ళు ట్విట్టర్లలో ఏసీలలో కూర్చొని ట్వీట్లు చేసుడు తప్పితే కనీసం వచ్చి మా తోటి ఒక హీరో రేపు ఆయనని అన్నాడు, లేకపోతే రేపు మమ్మల్ని అంటారు, ఈరోజు konda surekha అన్నది, లేకపోతే ఇంకొకరు అంటారు, రేపు రోడ్ల మీద తిరిగేటోడు కూడా ఎట్లా పడితే అట్లా తిడతారు. అలాంటప్పుడు మీరు జనాలలోకి రాండి. హీరోలు ప్రభాసు నువ్వు వెయ్యి కోట్లు కలెక్షన్ చేస్తేంది, మహేష్ బాబు ఐదు వందల కోట్లు చేసుకుంటేంది, లేకపోతే రామ్ చరణ్ నాలుగు వందల కోట్లు చేసుకుంటేంది, ఎన్టీఆర్ ఒక్కరోజు మీరు టైం స్పెండ్ చేసి మీ తోటి యొక్క సహనటుడికి ఇంత ఘోరమైనటువంటి అవమానం జరిగినప్పుడు మీరు ముందుండి మాట్లాడాల్సింది పోయి ఏసీలలో కూర్చొని ట్వీట్లు చేసుకుంటా మీ పనులు మీరు చేసుకుంటే కాదు. యావత్ సినీ ఏదైతే తెలుగు ఇండస్ట్రీ ఉన్నదో కనీసం ఒక్కరోజైనా నిరసన తెలపండి. అంటే మీకు ఇప్పుడు ఈరోజు అక్కినేని నాగార్జునకు జరగవచ్చు, రేపు మెగా ఫ్యామిలీకి జరుగుతుంది, లేకపోతే ఇంకో అల్లు, లేకపోతే అల్లు అర్జున్, లేకపోతే రామానాయుడు, ఇట్లా ప్రతి ఒక్కరు మీరు స్పందించారు, బాగానే ఉంది. ఆ స్పందన కూడా రియాలిటీలు ఉంటే బాగుంటుంది. మీరు ఒకరోజు టాప్ హీరోలు వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ స్పెండ్ చేయండి. రేపు konda surekha మంత్రి పదవి నుంచి బర్తరఫ్ ఇమీడియట్గా చేస్తారు, ఇమీడియట్గా చేస్తారు.
ఉమ్,
అంటే రేపు ఇంకొకడు కూడా మాట్లాడాలంటే కూడా భయపడతారు.
ఉమ్,
సో మీరు ఇమీడియట్గా ట్వీట్లు చేయడం కాదు, గ్రౌండ్లోకి రాండి. ఓ రోజు konda surekha ఇల్లా, లేకపోతే మీ ఫిలిం ఛాంబరా, లేకపోతే మన గాంధీ పార్క్ ధర్నా చౌక వచ్చి ఒక్కరోజు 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 టైం స్పెండ్ చేసి మీరు మీ యొక్క బాధను తెలియజేసినట్టయితే ప్రభుత్వాలు కూడా, ప్రభుత్వాలైనా వ్యక్తులైనా సినిమా హీరోల మీదకి వస్తే వాళ్ళ యొక్క రియాక్షన్ ఇట్లుంటుందని తెలిసిపోతుంది.
అంటే konda surekha గారు కూడా తన వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకుంటున్నా అంటున్నారు. మళ్ళీ నాగార్జున గారు కూడా
అంటే ఇప్పుడు నాగార్జున అనేటైన వ్యక్తి నా అన్న మాటలు కాదు, ఏదో నేను తిట్టినానంటే మామూలు తిట్లు తిట్టలే ఆయనని, ఒక లేకపోతే ఒక కత్తితోటి ముక్కలు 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 నరికి సారీ చెప్పినట్టున్నది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఆయనకి ఎన్ని రోజులున్నా ఆ బాధ అనేది మిగిలిపోతుంది కదా. ఆయనకి ఏమంటే అండి, ఆ అన్నపూర్ణ స్టూడియో లేకపోతే ఆయనకు ఆస్తులు వేల కోట్లలో ఉంటాయి. ఒక ఎన్వి ఎన్కన్వర్షన్ కొరకు కోడల్ని పండబెట్టడానికి రెడీ అయింది అన్న మాటలు ఎంత దారుణం అది.
ఉమ్.
నువ్వు నువ్వు ఒక ఆడదాని పోయింది, నీ బిడ్డనో లేకపోతే లేకపోతే నీ మనవరాలో ఇంకా లేకపోతే నిన్నో అంటే ఎట్లుంటుంది konda surekha గారిని?
దీనిపైన మహిళా సంఘాలు అంటే ఉమె- వీళ్ళెందుకు స్పందించలేదంటారు?
వాళ్ళు సినిమా వాళ్ళు కదా, సినిమా వాళ్ళు అంటే లోకు వీళ్ళు చేసేది అంతే, ఏసీలలో కూర్చొని ట్వీట్లు చేస్తారు కాబట్టి మహిళా సంఘాలు బయటికి రావు, ప్రజలు కూడా మాట్లాడుకోరు.
ఉమ్.
నిజంగానే వీళ్ళు వీళ్ళు చేసే విధానాలు ఎట్లుంటాయి అంటే ఇట్లా చేయడం వల్ల నిజంగానే అయిందేమో, నిజంగానే వీళ్ళు వీళ్ళే వాళ్ళకు కల్పించే విధంగా ఉండదు వీళ్ళ సిచ్యువేషన్ సినిమా వాళ్ళది.
నాగ నాగార్జున గారు కూడా డిఫమేషన్ కేసు అంటే పరువు నష్టం దావా కేసు వేయడం జరిగింది.
అంటే పరువు నష్ట కేసు అనేది లీగల్గా చేసారు.
ఉమ్,
మీరు సొసైటీలో మీకున్నటువంటి పరపతితోటి మీరు ఖచ్చితంగా బయటికి సొసైటీలోకి వచ్చి చెప్పాల్సిన నిరసన తెలియజేయాల్సిన అవసరం కూడా ఉంటుంది. అంటే మీరు కోర్టుల ద్వారా చేస్తే జనాలకు తెలియదు.
ఉమ్.
మీరు ఎప్పుడైతే బయటకు వచ్చి మాట్లాడతారో దాని ఇంపాక్ట్ అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరి మీద ఉంటుంది. రేపు ఇంకొకడు వాళ్ళ గురించి బ్యాడ్గా మాట్లాడాలన్నా కానీ మీకు ఒక భయం అనేది వాళ్ళకు కలుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ సినిమా హీరోలు ఒక్కరోజు ఏదో ఒక రోజు ఈ విషయమై నిరసన బయటకు వచ్చి ట్విట్టర్లలో ట్వీట్లు చేయకుండా బయటకు వచ్చి నిరసన తెలపాల్సిన అవసరం అయితే సినిమా ఇండస్ట్రీకి అయితే ఉన్నది.
ఓకే అన్న.
అంటే నాగార్జున గారు వంద కోట్లు దావా వేశారు కదన్న, సో konda surekha గారు.
వంద కోట్ల దావా అయితేంది, నూట యాభై కోట్ల దావా అయితేంది. ఫస్ట్ నువ్వు బయటకు వచ్చి ఆ konda surekha ఎట్లా కామెంట్ చేసిందో బయటకు వచ్చి నిరసన చేయి, ఒకరోజు దీక్ష చేయి, ఓ గాంధీ చౌకో లేకపోతే ఆ konda surekha ఇంటికాడనో లేకపోతే ఫిలిం ఛాంబర్లోనో మిగతా హీరోలు అందరూ స్పందించారు. వాళ్ళు కూడా వచ్చి ఒక్కరోజు నిరసన, మీరు కాల్ షీట్లు లేకపోతే ఆ షూటింగ్లో బంద్ చేసి ఒక్కరోజు వచ్చి మీ సహనటునికి కోఆపరేట్ చేస్తే దాని ఇంపాక్ట్ అనేది వేరే వాళ్ళు చేయడానికి కూడా భయపడతారు.
అంటే అక్కినేని ఫ్యామిలీని లాగాడనే ఉద్దేశం నాకు లేదు, నేను ktr మీద విమర్శ చేసి
వాళ్ళది ఏ ఉద్దేశమైనా కావచ్చు, కేటీఆరే కావచ్చు, ktr కొరకు ఎవరిని పడితే వాడిని పెట్టి తీస్తారా? లేకపోతే konda surekha ఆ బిడ్డనో లేకపోతే మనవరాలనో లేకపోతే ఆమెనో అంటే పరిస్థితి ఏంది? అయ్యేమన్నా కొండ మురళి ఇది చేసిండు అది చేసిండు అంటే బాగుంటుంది కదా.
ఓకే. కావాలనే అక్కినేని ఫ్యామిలీ కాంగ్రెస్ ప్రభుత్వం టార్గెట్ చేస్తుందంటారా?
కాంగ్రెస్ ప్రభుత్వం టార్గెట్ చేయడం కాదు, కాంగ్రెస్ ప్రభుత్వం డైవర్ట్ పాలిటిక్స్ పాలిటిక్స్ వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చలేక రోజుకొకటి వాళ్ళు డ్రామా ఎత్తుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ డ్రామాలో భాగంగా ఈరోజు అక్కినేని నాగేశ్వరరావు మన నాగార్జున ఫ్యామిలీని ఈరోజు బలి చేయడం అయితే జరిగింది.
నాగరాజు. ఆ!
కానీ మహిళా సంఘాలు ఎందుకు రెస్పాండ్ అవ్వట్లేదు మరి అధికార
అంటే
వాళ్ళు సినిమా వాళ్ళే కదా, వీళ్ళు చేసేది ఏంటండి, ఏసీలలో కూర్చొని ట్వీట్లు చేస్తా అంటే ఎట్లుంటుంది?
పార్టీ అయినా?
వాళ్ళు కూడా ట్వీట్లు చూస్తారు, ఓహో ఈయన ఇట్లా అన్నాడు, ఆయన అట్లా అన్నాడు. కానీ రియాలిటీకి వచ్చి మేము చేయలేదని ప్రజలకు గట్టిగా ఒక సందేశాన్ని పంపిస్తే కానీ మీకు ఉన్నటువంటి ఆ ఫీలింగ్ అనేది ప్రజలలో పోతుంది. ప్లస్ పక్కన వాళ్ళు కూడా భయపడతారు.
కానీ సీఎం
అంటే చాలా మంది కార్య కాంగ్రెస్ కార్యకర్తలు అయితే కేటీఆర్ మీద కేసులు పెడుతున్నారు అన్న.
కేటీఆర్ మీద పెట్టుకొని పోయి రా రాజకీయంగా వాళ్ళు వీళ్ళ మీద పెట్టారు, వీళ్ళు వాళ్ళ మీద పెట్టారు. కానీ ఇప్పుడు అక్కినేని నాగార్జున మీద పెట్టాల్సిన అవసరం అయితే లేదు కదా, లాగాల్సిన అవసరం అయితే లేదు కదా. వాళ్ళు వాళ్ళ ప్రైవసీ, వాళ్ళు మేము స్వచ్ఛందంగా శాంతియుతంగా డైవర్స్ తీసుకున్నామన్నారు.
కానీ ఒక మహిళని తిట్టినప్పుడు మహిళా మంత్రి అయ్యి ఉండి ఇక్కడ రేవంత్ రెడ్డి ఎలాంటి రియాక్షన్ తీసుకోలేదు ఆమె మీద?
అదే కదా ఇప్పుడు నేను చెప్పేది అదే. సినిమా హీరోలు అందరూ వచ్చి ఒకరోజు ఖచ్చితంగా మంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేయాలని ఒక ప్రభాసు, ఒక జూనియర్ ఎన్టీఆర్, ఒక మహేష్ బాబు, ఒక రామ్ చరణ్, ఒక చిరంజీవి, మోహన్ బాబు వీళ్ళందరూ ట్వీట్లు చేసిన వాళ్ళందరూ వచ్చి ఒక పది నిమిషాలు రోడ్డు మీద కూర్చుంటే ఏమవుతుంది? ఒక రెండు రోజుల ముందు చెప్పండి, వచ్చి జనాలు లక్షలు పోగవుతారు. అప్పుడు ఆ మంత్రి రేవంత్ రెడ్డి పీఠం కూడా కదులుతుంది.
ఇది రేవంత్ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక ఎదురు దెబ్బ అని అనుకోవచ్చా?
ఎదురు దెబ్బ కాదు, వాళ్ళు కావాలని చేసే డ్రామా అది, ఎదురు దెబ్బ కాదు.
ఆ!
రోజు వాళ్ళు ఏంటంటే వీళ్ళు ఈ డ్రామాలు ఎక్కువ చెక్కు పెట్టాలంటే వీళ్ళు ఖచ్చితంగా హీరోలు రియాక్ట్ అయితే తప్పితే ఇలాంటి డ్రామాలు జరుగుతూనే ఉంటాయి.
అంటే ఒక్క దెబ్బకి రెండు పిట్టలు అనుకోవచ్చు, అటు కేటీఆర్ ఇటు నాగార్జున ఫ్యామిలీ ఇండస్ట్రీ అని.
చిక్కు వాళ్ళు వీళ్ళు అనుకుంటున్నారు కాంగ్రెస్ వాళ్ళు ఏంటంటే ఒక పిల్లి అనుకుంటుంది అట, పాలు తాగేటప్పుడు కళ్ళు మూసుకొని పిల్లి పాలు తాగుతూ ఉంటుంది అట. అంటే నేను పాలు తాగేది ఎవ్వరు చూడట్లేదు అనుకుంటుంది అట. ఇలా పని అట్లున్నది. జనాలు పొట్టు పొట్టున తిడతారు. హైడ్రా హైడ్రా విషయంలో ఆ వీడియోలు చూస్తే నిజంగా ఒక మనిషి అయి ఉంటే రేవంత్ రెడ్డి ఉరి పెట్టుకొని చచ్చే వీడియోలు వస్తున్నాయి. అంటే ప్రజలలో అంత ఆక్రోశం ఉన్నది. రెండు పీటలు కాదు, రెండు సెల్ఫ్ గోళ్ళు. ఇటు సినిమా ఇండస్ట్రీ నుంచి మైనస్ అయ్యే వాళ్ళకు, ప్రజల నుంచి కూడా మైనస్ అది. వాళ్ళకు రెండు పీటలు కాదు, వాళ్ళు రెండు తలకాయలు పోగొట్టుకుంటారు.
హైడ్రా మీద అంత నెగిటివిటీ వచ్చినా నిన్న మళ్ళీ ఒక మీటింగ్లో చింతపండు చేస్తా, అది ఇది చేస్తా అని పెద్ద పెద్ద మాటలు,
ఏం పీకుతాను ఇక మనం మాట్లాడొద్దు. కానీ ఆయన ఏం చేస్తుండు, నీది ఇల్లీగల్గా కట్టిన కేటీఆర్ నీ ఫామ్ హౌస్ కూల్స్తా అంటాడు.
దాన్ని ఎట్లా చూస్తారు?
ఇప్పుడు హైడ్రా ఎన్నో కట్టడాలు కూలగొట్టింది పేదోని మధ్య తరగతిని. మరి కేటీఆర్ ఎందుకు కూలగొట్టలే? అంతెందుకు ఆయన తమ్ముంది ఉన్నది తిరుపతి రెడ్డి దుర్గం చెరువులో, మరి ఆయనది ఎందుకు కూలగొట్టలే? మల్లారెడ్డిది ఎందుకు కూలగొట్టలే? అనురాగ్ యూనివర్సిటీ ఉన్నది పల్లా రాజేశ్వర రెడ్డి, ఆయనది ఎందుకు కూలగొట్టలే? అసదుద్దీన్ ఓవైసీ ఫాతిమా కాలేజ్ ఉంది, ఎందుకు కూలగొట్ట? ఇలా డ్రామాలు ఏంటంటే రియల్ ఎస్టేట్ కంపెనీలు ఏదైతే ఉన్నాయో వాళ్ళని భయపెట్టి వాళ్ళ దగ్గర నుంచి వసూళ్ళు దండుకోవడానికి చేసే డ్రామా హైడ్రా.
మరి మూసీ నది అదే క్లీన్ చేస్తా అన్నారు కదా!
మూసీ నది క్లీన్ కాదు, ఫస్ట్ వీళ్ళ నోరు క్లీన్ చేసుకోవాలి కాంగ్రెస్ వాళ్ళు. మూసీ నది క్లీన్ చేస్తే వచ్చేది ఏం లేదు. వీళ్ళ నోరు క్లీన్ అయితే ప్రజలకు కొంచెం వినడానికి మంచిగా ఉంటుంది. ఓ మంచి ఒక భాష అనేది ఉండడం అయితే ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాడు మాట్లాడతాడు, ఇష్టం వచ్చినట్టు వాళ్ళని ఇబ్బంది పెట్టుడు, వీళ్ళని పెట్టు.
సో మరి
మూసేసి సుందరీకరణ అనేది బోగస్. ఎందుకంటే ఇదేమో వ్యానిస్ నగరం కాదు, యూరోప్ కంట్రీ కాదు, తెలంగాణ. నువ్వు పెట్టి సుందరీకరణ చేయంగానే పెట్టుబడులు వస్తాయి, దాని మీద ఎంప్లాయ్మెంట్ కల్పిస్తాం, ఇది కాదు. దీని మీద నీకు మూసి పక్కన పేదలు ఉన్నారు, ఆ పేదల పక్కన ఇంకా కొంచెం రిచ్ ఉన్నారు, అట్లుండదు. కానీ నువ్వు వచ్చి ఈడ కాంప్లెక్స్లు రెస్టారెంట్లు పెట్టంగానే ఇది తినడానికి యూరోప్ కంట్రీ నుంచి వచ్చి ఏ బోట్లల్లో షికారు చేసుకుంటే చేయనీకి ఇక్కడ ఏం లేదు, అంత సినిమా లేదు, అది పెద్ద బోగస్ ప్రాజెక్ట్. అది
సో హైడ్రా అనేది ఇప్పుడు రేవంత్ రెడ్డి పెద్ద మైనస్ అని చెప్పుకోవచ్చా?
హైడ్రా అనేది మైనస్ కాదు, డైవర్షన్ పాలిటిక్స్ కొరకు వచ్చిందే హైడ్రా. వీళ్ళు ఇచ్చిన హామీలో ఆరు గ్యారంటీలలో ఒక్క గ్యారంటీ కూడా అమలు చేయలేదు ఇంతవరకు, సంవత్సరం అవుతుంది.
ఫ్రీ బస్ చేసిర్రు అన్న, ఫ్రీ బస్
సో ఫ్రీ బస్సు జనాలు ఒక పది మందిని అడుగు, ఎంతమందికి దానివల్ల ఉపయోగము, ఎంతమందికి ఉపయోగం లేదో అడుగు. ఆ ఫ్రీ బస్సు కూడా మహిళలకు ఇచ్చినటువంటి ఒక పది పదిహేను హామీలు ఉంటే అలా ఒకటి అది, అదొక గ్యారంటీ కాదు.
అంటే వాళ్ళు వంద పర్సెంట్ మేము అన్ని చేస్తున్నామని చెప్తున్నారు వాళ్ళు.
మీరు చెప్పండి, వంద వంద పర్సెంట్ చేస్తే గీ హైదరాబాద్ బోర్డురాలు ఎందుకు చెప్తారు? మహిళా మంత్రులతోటి సినిమా హీరోలను ఎందుకు తిట్టిస్తారు? దాని మీద చర్చలు ఎందుకు పెడతారు?
అంటే konda surekha మళ్ళీ మరియు రఘునందన్ రావు ఫోటో పెట్టి బీఆర్ఎస్ వాళ్ళు
ట్రోలింగ్
ట్రోలింగ్ చేసారు, మంచి క్వశ్చన్ అడిగి
ట్రోలింగ్.
అన్ని
ట్రోలింగ్ చేసారు. ట్రోలింగ్ చేసిన అరెస్ట్ చేయాల్సిన బాధ్యత ఎవరిది?
ప్రభుత్వం
పోలీసు
ప్రభుత్వాన్ని
ప్రభుత్వం.
ప్రభుత్వాన్ని
ప్రభుత్వాన్ని అంటే ప్రభుత్వం అంటే మిమ్మల్ని మీరు మొన్న భట్టి విక్రమార్క జూబ్లీహిల్స్లో ఒక ఇల్లు ఉంటే దొంగలు వచ్చి దొంగ దొంగలు పడ్డారట ఇంట్లో.
అవును.
అంటే మీకు మీకే రక్షణ లేదు, అంటే మీ పరిపాలనలో మీకే రక్షణ లేదు. అలాంటి సిచ్యువేషన్లో పరిపాలన ఇప్పుడు వాళ్ళు తిట్టిరని ఇప్పుడు ట్రోల్ చేసిన వాడిని పట్టుకొని జైలు వేయాలి. వాళ్ళు ట్రోల్ చేసిరని నువ్వు నాగార్జున గారిని ఇన్వాల్వ్ చేసి నాగార్జునని తిట్టడం ఎంతవరకు కరెక్ట్? కరెక్ట్ కాదు కదా అది.
నేను ట్రోల్ చేసిన వాళ్ళని కేటీఆర్ ముంబై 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 పంపించాడని చెప్పేసి అట్లా.
ముంబై పట్టితే కేటీఆర్ని లోపలే ఎవరు వద్దంటారు? కేటీఆర్ ఒకవేళ పంపించిన అనుకో, కేటీఆర్ని జైలు పెట్టు. మీకు పరిపాలన చేతనైతే మీ రూలింగ్ అంత పకడ్బందీగా ఉంటే కేటీఆర్నే జైలు.
సో konda surekha మీద ఎలాంటి యాక్షన్ తీసుకోవాలంటారు మరి ఇప్పుడు?
ఖచ్చితంగా అవును. ఫస్ట్ అయితే మంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేయాలి, ఒక బర్తరఫ్ చేయాలి.